PASHU VIGNANA BADI ఛానల్కి స్వాగతం. నేను మీ డాక్టర్ అని. ఈరోజు మనం పాడి పశువులు ఎదకి రాకపోతే ఏం చేయాలనేటటువంటి టాపిక్ గురించి చర్చించుకోబోతున్నాం. సాధారణంగా అయితే ఆవు దూడలు 18 నుండి 24 నెలల వయసు వచ్చేసరికి ఎదకి రావాల్సి ఉంటుంది. అలాగే గేదె దూడలు అయితే 24 నుండి 36 నెలల వయసు వచ్చేసరికి ఎదకి రావాల్సి ఉంటుంది. అలాగే ఈతల పశువులు అయితే ఈనిన 30 నుండి 60 రోజుల మధ్యలో ఎదకి రావాల్సి ఉంటుంది. ఇలా ఈ పరిణామాల్లో ఎదకి రానట్లయితే మనం ఈ పాడి పశువుల్ని ఖచ్చితంగా జాగ్రత్త తీసుకుంటూ తొందరగా ఎదకొచ్చేటట్టు చేయవలసి ఉంటుంది. ఈ ఛానల్ కానీ మీరు మొదటిసారి చూస్తున్నట్లయితే దయచేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనున్న గంట సింబల్ని ప్రెస్ చేసి ఆల్ అని కానీ ప్రెస్ చేసినట్లయితే నేను అప్లోడ్ చేసే వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. కాబట్టి దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక టాపిక్ విషయానికి వచ్చినట్లయితే పాడి పశువులు ఎదకి రావాలంటే రైతు ఏం చెయ్యాలి? ముందుగా మనం ఈ ఎదకి రానటువంటి పశువులకు డీవార్మింగ్ చేయించాలి. అంటే నట్టల నివారణ మందులు తాగించాలి. నట్టల నివారణ మందులు అంటే ఆల్బెండజోల్ కానీ, ఫెన్బెండజోల్ కానీ, క్లోజెంటాల్ ద్రావణాన్ని పశువులకు తాపించినట్లయితే మనకి అంతర్పరాన్న జీవులు అనేవి నిర్మూలించుకోవచ్చు. అలాగే బాహ్య పరాన్న జీవుల్ని నిర్మూలించాల్సి ఉంటుంది. దీనికోసం మనం బుటాక్స్ అనేటటువంటి ద్రావణాన్ని నీటిలో కలిపి పశువు మీద కానీ పిచికారీ చేసినట్లయితే ఈ బాహ్య పరాన్న జీవులను కూడా మనం నిర్మూలించుకోవచ్చు. తర్వాత ప్రతి ఈ ఎదకరాని పాడి పశువుకు ప్రతిరోజు 500 గ్రాముల నుండి కేజీ వరకు మొలకెత్తినటువంటి గింజలు అంటే ఉలవలు కానీ లేదా పెసలు కానీ అందించినట్లయితే ఈ పశువులకు ప్రోటీన్ అనేది అంది, అలాగే సేమ్ టైం విటమిన్స్ అనేవి కూడా అందడం వల్ల ఈ పశువులు ఎదకొచ్చేటటువంటి అవకాశం ఉంటుంది. ఈ గింజలు పెట్టడం అనేది పడ్డపైలకి మనం ఇచ్చినట్లయితే తొందరగా అవి బరువు పెరిగి అలాగే లోపల ఉన్నటువంటి జననేంద్రియ అవయవాలన్నీ చక్కగా అభివృద్ధి చెంది తొందరగా ఎదకొచ్చేటటువంటి అవకాశం ఉంటుంది. తరువాత ఈ ఎదకరాని పాడి పశువులకు మనం మంచి క్వాలిటీ మినరల్ మిక్చర్ ఇవ్వాల్సి ఉంటుంది. క్వాలిటీ మినరల్ మిక్చర్ అంటే cobalt, chromium, zinc, selenium, iodine కలిగినటువంటి ఈ మినరల్ మిక్చర్స్ని మనం ఇవ్వాల్సి ఉంటుంది. అలాగే ఈ మినరల్ మిక్చర్స్ యొక్క బయో అవైలబిలిటీ అంటే ఎంత శాతం ఈ పశువు జీర్ణించుకొని లోపలికి తీసుకోగలవు అనేటటువంటి దాన్ని మనం బయో అవైలబిలిటీ అంటాం. అలా మంచి బయో అవైలబిలిటీ ఉన్నటువంటి మినరల్ మిక్చర్స్ని, ఖనిజ లవణాల మిక్చర్ని మనం తీసుకుని వాడవలసి ఉంటుంది. ఇది రోజుకి 50 గ్రాముల చొప్పున మేతలో కానీ వేరే విధంగా పశువుకు అందేటట్టు చూసుకోవాలి. తరువాత మనకేంటంటే ఈ ఎదకు రానటువంటి పశువులకు మనం విటమిన్ ఏ ఇంజెక్షన్లు చేయించవలసి ఉంటుంది. ఈ విటమిన్ ఏ ఇంజెక్షన్లు వారానికి 2 సార్లు చొప్పున చేయించుకోవాల్సి ఉంటుంది. తర్వాత ఫాస్ఫరస్ ఇంజెక్షన్ని ఈ విటమిన్ ఏ ఇంజెక్షన్లు చేసినప్పుడే మనం వారానికి 2 సార్లు చొప్పున 2 వారాలు చేయించుకోవాల్సి ఉంటుంది. తర్వాత మనకి మంచి ఆయుర్వేదంలో మనకి మంచి మందులు ఉన్నాయండి. ఈ ఆయుర్వేదానికి వచ్చేసరికి మనకి ప్రజాన, జెనోవా, అలాగే ఈస్ట్రోనా అనేటటువంటి మందులు మార్కెట్లో అవైలబిలిటీలో ఉన్నాయండి. ఇవి వాడడం ద్వారా మనం పశువుల్ని ఎదకి తీసుకురావచ్చు. అలాగే ఆయుర్వేదంలో కూడా మనకి మరొక మంచి ట్రీట్మెంట్ అయితే ఉందండి. ఇది మనకి రైతులందరికీ దగ్గరలో అవైలబిలిటీలో ఉండేటటువంటి ఆకులు. ఇవి మనం ఏంటంటే మారేడు పత్రి అని అంటుంటాం. ఈ మారేడు పత్రి ప్లస్ కరివేపాకు ఆకు అనేది పశువులకు మేపడం ద్వారా మనం ఈ పశువులను ఎదకి తీసుకురావచ్చండి. ఈ మారేడు పత్రిని కరివేపాకుని విడివిడిగా కానీ లేదా రెండు కలిపి మిశ్రమాన్ని ఆకులను కానీ తినిపించినట్లయితే మనం పశువుల్ని ఎదకి తీసుకురావచ్చండి. అలాగే మనకి కొన్నిసార్లు పశువులు ఎదకి రాకపోవడానికి కారణంగా మనం పయోమెట్రా అంటే ఈ గర్భాశయం యొక్క ట్రాక్లో మనకి చీము చేరడం అనేది ఉంటుంది. ఈ ఇన్ఫెక్షన్ని మనం క్లియర్ చేయగలిగినట్లయితే మనకి పశువులు తొందరగా ఎదకు వస్తాయి. కాబట్టి పశువైద్య సిబ్బందిని కానీ సంప్రదించి లూగాల్స్ అయోడిన్ అనేటటువంటి ద్రావణాన్ని 30 ml నుండి 40 ml వరకు గర్భాశయంలోకి కానీ ఎక్కించినట్లయితే ఆ ఇన్ఫెక్షన్ అనేది క్లియర్ అవ్వడంతో పాటు ఈ రిప్రొడక్టివ్ ట్రాక్ నుండి అయోడిన్ అనేది అబ్జర్వ్ అవ్వడం వల్ల మనకి పశువు తొందరగా ఎదకొచ్చేటటువంటి అవకాశం ఉంటుంది. అలాగే మరొక చికిత్స వచ్చేసి మనకు కొన్నిసార్లు ఈ తిత్తులు ఏర్పడతాయి. మనం ఇంతకుముందు చెప్పుకున్నాం. ఈ లూటియల్ సిస్ట్ అనేది ఏర్పడినట్లయితే ఈ కార్పస్ లూటియం అనేది ఎక్కువగా ప్రొజెస్ట్రాన్ని విడుదల చేస్తూ ఉంటుంది. ఈ విడుదలని మనం కంట్రోల్ చేయాలంటే ముందు ఆ కార్పస్ లూటియాన్ని తీయవలసి ఉంటుంది. దానికి మనం పశువైద్యాధికారిని కానీ సంప్రదించినట్లయితే వారు పశువు ఎందుకు ఎదకు రావడం లేదు లేదా ఈ తిత్తులు ఉన్నాయా లేదా అనేది చక్కగా మనకి డయాగ్నోస్ చేయగలరు. కాబట్టి పశువైద్య సిబ్బంది, పశువైద్యాధికారిని కానీ మీరు సంప్రదించవలసి ఉంటుంది. అలాగే మనకు ఈ ఎదకి రానటువంటి పశువుల్ని యొక్క గర్భాశయ అవయవాలు అంటే ఈ సెర్విక్స్, యుటరస్, హార్న్స్ మరియు ఓవరీస్ని మసాజ్ చేయించగలిగినట్లయితే పశువైద్య సిబ్బంది చేత, మనకి ఎక్స్పర్ట్ అయినటువంటి పశువైద్య సిబ్బంది చేత మనం ఈ రెక్టల్ పాల్పేషన్ చేయించి ఈ అవయవాలను కానీ సున్నితంగా మసాజ్ చేయగలిగినట్లయితే రక్త ప్రసరణ అనేది ఈ అవయవాలకి పెరిగి పశువు ఎదకు వచ్చేటటువంటి అవకాశం ఉంటుంది. తర్వాత మనకు కొన్ని జాగ్రత్తలు అనేవి తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. మనం ఇప్పుడు డైరీ ఫామ్లో ఎక్కువగా ఈ సంకర జాతి ఆవుల్ని గేదెల్ని మనం వాడడం జరుగుతుంది. ఇవి అంతగా ఉష్ణోగ్రతని తట్టుకునే పరిస్థితి ఉండవు. కాబట్టి మనం ఏమిటంటే వీటికి చల్లార్చడానికి, వీటి యొక్క బాడీ టెంపరేచర్ని తగ్గించేటటువంటి చర్యలు చేపడుతుండాలి. అందుకోసం మనం నీళ్లు చల్లడం అటువంటి కార్యక్రమాలు చేయడం వల్ల ఈ పశువు యొక్క బాడీ టెంపరేచర్ని మనం తగ్గించే అవకాశం ఉంటుంది. తద్వారా పశువులు ఎదకొచ్చేటటువంటి అవకాశం ఉంటుంది. అలాగే మనం వేసవికాలంలో ఎక్కువగా వీలున్నంత వరకు పశుగ్రాసాన్ని అందించడానికి ప్రయత్నం చేయాలి. తద్వారా మనకి బాడీ టెంపరేచర్ అనేది పెరగకుండా ఉంటుంది. అదేవిధంగా పశుగ్రాసం అనేది విటమిన్ ఏతో కూడుకుంటుంది కాబట్టి పశువులు ఎదకొచ్చేటటువంటి అవకాశం ఉంటుంది. అలాగే మనం ఈ ఒకవేళ పశుగ్రాసం కానీ అవైలబిలిటీ లేకపోతే టిఎంఆర్ సమీకృత దానాన్ని పశువులకు అందించవలసి ఉంటుంది. ఈ ఎదగరానటువంటి పశువులకు కేజీ నుండి 2 కేజీల టిఎంఆర్ని అదనంగా అందించవలసి ఉంటుందండి. అలాగే మరొక ముఖ్యమైన జాగ్రత్త ఏంటంటే ఈతల పశువుల్లో మనం పశువు చూడితో ఉన్నప్పుడు ముందు ఈతలో 7వ నెలలో 7వ నెల నుండి మనం మేత అనేది కొంచెం చక్కగా పెట్టవలసి ఉంటుందండి. ఆ 3 నెలలు అంటే 7వ నెల నుండి 9వ నెల ఈనే టైం వరకు కానీ మనం మేత సక్రమంగా అందించినట్లయితే ఈనిన తర్వాత పశువు ఎక్కువగా పాలు దిగుబడి ఇస్తున్నప్పుడు ఈ రిజర్వ్స్ అనేవి ఉంటాయి కాబట్టి పశువు మీద ఒత్తిడి ఉండకుండా పశువులు తొందరగా ఎదకొచ్చేయడానికి అవకాశం ఉంటుంది. అలాగే మనకి కొన్ని గేదెలలో సైలెంట్ heat అని అంటాం. అంటే ఎద లక్షణాలు అంతగా బయట కనిపించవు, కానీ పశువు ఎదకు వస్తుంది కాబట్టి ఇటువంటి పశువులకు మనం టీజర్ బుల్ కానీ వాడినట్లయితే మనకి ఖచ్చితంగా పశువు ఎదకొచ్చింది అనేది తెలుస్తుంది. తద్వారా మనం అప్పుడు ఇన్సెమినేషన్ కానీ చేయించినట్లయితే చూడు కట్టేటటువంటి అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఈ చర్యలన్నిటి వల్ల ఒకవేళ మనకి పశువులు ఎదకి రానట్లయితే ఖచ్చితంగా మనం పశువైద్యాధికారిని కానీ సంప్రదించి ట్రీట్మెంట్ కానీ ఇప్పించాల్సి ఉంటుంది. దీనికోసం మనం కొన్ని హార్మోన్స్ అనేది డాక్టర్ గారు మాత్రమే వాడవలసి ఉంటుంది కాబట్టి మీరు ఆ హార్మోనల్ ట్రీట్మెంట్ కానీ చేయించినట్లయితే పశువు సక్రమంగా ఎదక రావడం, చూడు కట్టడం అనేది జరుగుతుంది. కాబట్టి ఈ జాగ్రత్తలన్నీ మీరు పాటించినట్లయితే ఖచ్చితంగా ఆవులు కానీ గేదెలు కానీ మనకు ఎదకొచ్చేటటువంటి అవకాశం ఉంటుంది. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనున్న గంట సింబల్ని ప్రెస్ చేసి ఆల్ అని కానీ ప్రెస్ చేసినట్లయితే నేను అప్లోడ్ చేసే వీడియోస్ అన్ని మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. కాబట్టి దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, ఈ వీడియోని మిగతా పాడి రైతులకు షేర్ చేయండి. Thank you.